Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైటీలో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు ఇక్కడ నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి నీట్గా మీకు ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. మీకు బండి నచ్చిన తర్వాత ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అండి. మీకు ఏ విధంగా కంఫర్ట్ ఉంటే ఆ విధంగా పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక ఒక సిక్స్ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మారుతి సుజుకి బెలినో రెండు వేల పదిహేడు model Alpha top end variant అండి. ఎనభై ఎనభై ఐదు వేల తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ నేను మన యూట్యూబ్ ఛానల్ అమ్మ అమ్మబడునని వీడియో అయితే చేసినాను. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే పెట్టినానండి. నాలుగు లక్షల యాభై వేలకు గద్వాల గద్వాల నుంచి, తెలంగాణ స్టేట్ గద్వాల నుంచి అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగింది. అన్న పేరు వచ్చేసి నవీదు. అన్న వాళ్ళకి తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళకి ఈ నాలుగు లక్షల యాభై వేలకు తెప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్, నా కమిషన్ సపరేట్, మొత్తం అయితే పే చేసేసినారు అన్న వాళ్ళు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకి అయితే అక్కడికి రీచ్ అయిపోతుంది. అన్న వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. నేను అన్న వాళ్ళకి ఒరిజినల్ ఆర్సీ కూడా పెట్టి పెట్టి పంపిస్తున్నాను. ప్లస్ వచ్చేసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఇచ్చి పంపిస్తున్నాను అండి. ఎన్ఓసీ, ఇన్వాయిస్, సేల్ లెటర్స్ మాత్రం ఇవ్వాలి. ఇవి కూడా నేను అన్న వాళ్ళ పేరు మీద ఎన్ఓసీ కూడా అప్లై చేసినాను. వచ్చిన తర్వాత అన్న వాళ్ళకి ఎన్ఓసీ కూడా ఇస్తానండి. నేను చాలా వెహికల్స్ కూడా మీ వీడియోలో పెట్టిన అన్ని వెహికల్స్ కూడా సేల్ అయిపోయినాయండి. చాలా వరకు సేల్ అయిపోయినాయి వెహికల్స్. కొన్ని ఆ వెహికల్స్ నేను వీడియోలు తీయలేకపోయినాను, ఎందుకంటే కస్టమర్స్ నాకు వద్దని చెప్పినారు. నిన్న కూడా ఒకటి ఇన్నోవా క్రిస్టా పంపించినాను, ప్లస్ ఒకటి బ్రీజా పంపించినాను. ఆర్మీ ఆర్మీలో సార్ వాళ్ళు కూడా వాళ్ళకు కూడా బ్రీజా పంపించినాను. ప్లస్ ఇంకోటి T U V three hundred black colour T U V three hundred కోసం నాకు చాలామంది అయితే ఫోన్ చేస్తున్నానండి. ఆ వెహికల్ కూడా ఆ వెహికల్ కూడా సేల్ అయిపోయింది. ఇంకా డెలివరీ తీసుకోలేదు. ఆ వెహికల్ కూడా సేల్ అయిపోయింది. సార్ నా దగ్గర నా దగ్గర రెగ్యులర్గా అయితే వెహికల్స్ అయితే తీసుకుంటుంటారు, వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఆ వెహికల్ కూడా సేల్ అయిపోయింది. చాలా వెహికల్స్ అయితే సేల్ అయిపోయినాయండి. చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు ఆ వెహికల్స్ కోసం అని. చాలా వెహికల్స్ అయితే సేల్ అయిపోయినాయండి. మీకు ఎవరికైనా మంచి వెహికల్స్ కావాలనుకుంటే నా నెంబర్ ఉంటుందండి. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, మా వీడియోస్ చూస్తుండండి. లేదు నేను అప్లోడ్ అప్లోడ్ చేసే వెహికల్సే కాకుండా మీకు ఇంకా వేరే వెహికల్స్ కావాలనుకున్నా నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ వెతికి చూసి మీకు పంపిస్తానండి. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసుకోవచ్చండి. Maruti Suzuki Baleno Alpha variant top end model అండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఎనభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. టైర్స్ చూసుకుంటే ఒక sixty to seventy percent tyre position అవుతున్నాయండి. చూసుకోవచ్చు మీరు, సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. అన్న వాళ్ళు ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయడం జరిగి అది సీట్ కవర్ అయితే వేయమన్నారు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా సీట్ కవర్ అయితే వేయడం జరిగింది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ లైనింగ్ మొత్తం ఒరిజినల్ అవుతున్నాయి.
డోర్లు మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టీరింగ్ కవర్ అన్న వాళ్ళు వేయడం అయితే వేపిమన్నారు, అందుకని స్టీరింగ్ కవర్ కూడా వేపించినానండి. చూసుకోవచ్చు మీరు. Company fitted company fitted music system అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. ఎనభై ఆరు వేల పది పది కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి వెహికల్, చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. మారుతి సుజుకి బెలినో నెక్సా బెలినో ఇది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Fully top end model vehicle. Body యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది. డిక్కీలు కూడా రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి ఏమి లేవు. డిక్కీ కూడా చాలా నీట్గా అవుతుంది. भैया, एक बार जाते हुए टायरों में हवा चेक करा लेना. हाँ, ये पिछले टायर में कम है, हवा चेक करा लेना. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళు నాలుగు లక్షల యాభై వేలకి ఇప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్ ఉండాలి. ఇప్పుడు వెహికల్ ప్రజెంట్ కంటైనర్తో అయితే పంపిస్తుంది పంపిస్తున్నాండి. ఫిబ్రవరి అయితే అన్న వాళ్ళు అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు ఈ వెహికల్ని. మీకు ఈ రెండు వెహికల్స్ కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందని నా నెంబర్ ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రైట్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. Okay friends, bye.